తాజా అంశాన్ని చూస్తున్నాం. సూర్యాపేట జిల్లాలో జరిగిన పంట, ఆస్తి నష్టం వివరాలను సీఎం అడిగి తెలుసుకున్నారు. సమీక్ష సమావేశంలో పలు అంశాలపై ఆరా తీశారు. మరింత సమాచారం మా ప్రతినిధి ఈశ్వరాచారిని అడిగి తెలుసుకుందాం. ఈశ్వరాచారి, సూర్యాపేట జిల్లాలో సీఎం సమీక్ష సమావేశ వివరాలేంటి?
ధన్యవాదాలు శ్రవంతి. రాష్ట్ర వ్యాప్తంగా 2 రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు రాష్ట్ర యంత్రాంగం మొత్తం కూడా అప్రమత్తమైంది. దీనిపై ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే అధికారులను అప్రమత్తం చేసి ఎక్కడెక్కడ సమీక్షలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈ రోజు ఉమ్మడి నల్గొండ జిల్లా, అదేవిధంగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే పర్యటిస్తున్నారు. అందులో భాగంగా హైదరాబాద్ నుంచి రోడ్డు మార్గంలో బయలుదేరిన సీఎం రేవంత్ రెడ్డి అయితే సూర్యాపేట జిల్లా మోతే మండలం రాఘవాపురం పిఎన్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్లో అయితే అధికారులతో కలిసి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఇక్కడ ఉన్న వర్షాభావ పరిస్థితులు అయితే సీఎం రేవంత్ రెడ్డి అయితే అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఎక్కడైతే వర్షాభావ పరిస్థితుల వల్ల ఆస్తి నష్టం, పంట నష్టం ఏర్పడిందో ఆ వివరాలన్నింటినీ కూడా అధికారులను అడిగి తెలుసుకున్నారు. అక్కడ తక్షణమే తగిన చర్యలు తీసుకోవాలని కూడా అధికారులకు తగు సూచనలు కూడా చేశారు. మొత్తం కూడా ఇప్పుడు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా, ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా కూడా ఇప్పటి వరకు ఎంత పంట నష్టం జరిగింది, ఎక్కడెక్కడ ఇల్లు పడిపోయినాయి, లేదంటే ఎక్కడెక్కడ గ్రామాల్లోకి నీళ్లు చేరాయి అన్ని కూడా అక్కడ ఉన్నటువంటి ఆ జిల్లా స్థాయి అధికారులను అడిగి తెలుసుకున్నారు. దీనిపైన మంత్రులు కూడా దిశానిర్దేశం చేశారు. సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఇటు రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అదేవిధంగా నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా కోదాడ ఎమ్మెల్యే, తుంగతుర్తి ఎమ్మెల్యే కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. అక్కడ వాళ్ళ నియోజకవర్గంలో ఉన్న సమస్యలను కూడా సీఎం రేవంత్ రెడ్డి తీసుకొచ్చారు. సీఎం రేవంత్ రెడ్డి కూడా మాట్లాడుతూ ఆ ప్రతి జిల్లా స్థాయి కూడా ఒక 5 కోట్లు కేటాయిస్తున్నట్టు కూడా చెప్పారు. ఆ జిల్లా కలెక్టర్ కి ఆ పూర్తి బాధ్యతలను కూడా అప్పగించి ఎక్కడైతే సమస్యలు తలెత్తాయో ఆ సమస్యలు అన్నింటినీ కూడా తక్షణమే పరిష్కరించాలని, ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా చూడాలని చెప్పి అయితే ఈ సమీక్ష సమావేశంలో అయితే దిశానిర్దేశం చేశారు. అదేవిధంగా ప్రజాప్రతినిధులు మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు మొత్తం కూడా ఎక్కడెక్కడైతే ఈ వరద ప్రభావం ఉందో, ఎక్కడైతే ఈ వరద నీరు కొనసాగుతుందో, అదేవిధంగా వర్షాభావ పరిస్థితులు ఉన్నాయో ఆ ప్రాంతాలన్నింటిలో కూడా ముమ్మరంగా పర్యటించి ప్రజలకు చేదోడు వాదోడుగా ఉండాలి, వారికి భరోసా ఇవ్వాలి, వారికి అండగా ఉండాలని చెప్పి కూడా దిశానిర్దేశం చేశారు. ఎక్కడైనా ఏదైనా సమస్య తలెత్తినట్టయితే వెంటనే తమ దృష్టి తీసుకురావాలని అధికారులతో అందరితో సమీక్ష నిర్వహించి తగిన చర్యలు కూడా తీసుకుంటామని అయితే ఒక దిశానిర్దేశం కూడా చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీంతో పాటు ఎక్కడైనా ఆస్తి నష్టం, పంట నష్టం జరిగితే ఎవరైనా ఇల్లు కోల్పోయినట్టు ఉన్నైతే వారికి ఇందిరమ్మ ఇల్లు కల్పించడం, అదేవిధంగా వారికి నష్టపరిహారం కల్పించే విధంగా కూడా అధికారులకు తగు సూచనలు కూడా చేశారు. మొత్తంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా పరిస్థితులు మొత్తం కూడా ఒకసారి అయితే సమీక్ష చేశారు. అదే దీనిపై ఇప్పటికే ఇటు భారాస నేతలు కావచ్చు, మిగిలిన బీజేపీ నేతలు కావచ్చు, వీరెవరూ కూడా ఇక్కడ క్షేత్రస్థాయిలో పర్యటించకుండా పలు విమర్శలు చేస్తున్నారు. ఇటువంటిది మంచి పద్ధతి కాదు. ఇటు వర్షాభావ పరిస్థితుల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా పలు చోట్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇలాంటి సమయంలో కూడా ప్రతిపక్ష నేతలు అయితే విమర్శలు చేస్తున్నారు. ఇలాంటిది మంచి పద్ధతి కాదని కూడా ఈ సమీక్ష సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే చెప్పారు. ఉన్న ఫలంగా అయితే ఇప్పుడు ఎక్కడైతే సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాలన్నింటినీ గుర్తించి అక్కడ తక్షణమే సహాయ చర్యలు చేపట్టాలని అయితే అధికారులు కూడా సలహాలు సూచనలు చేశారు. అదేవిధంగా వెంకయ్యనాయుడు స్పందించి, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు స్పందించి ఇటు తెలుగు రాష్ట్రాలకి, రెండు తెలుగు రాష్ట్రాలు కూడా సహాయ నిధిని ఇవ్వడం కూడా అభినందనీయమని అయితే సీఎం రేవంత్ రెడ్డి అయితే అభినందించారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వర్షాభావ పరిస్థితులు, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి వర్షాభావ పరిస్థితులను ఎప్పటికప్పుడు ప్రధాని మోదీకి, అదేవిధంగా కేంద్ర మంత్రి అమిత్ షాకి వీళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. వారి నుంచి కూడా కొంత సహాయం చేయాలని చెప్పి తెలంగాణ రాష్ట్రానికి కూడా నిధులు కేటాయించాలని కూడా లేఖపూర్వకంగా పేర్కొన్నట్లు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే ఈ సమావేశంలో చెప్పి ఉన్నారు. మొత్తంగా కూడా ఎక్కడైతే ఇటు ఉమ్మడి నల్గొండ జిల్లా, ఖమ్మం జిల్లాలో ఎక్కడైతే వర్షాభావ పరిస్థితులు ఉన్నాయో ఈ ప్రాంతాలన్నింటిలో కూడా పర్యటించి అక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తెలుసుకొని తక్షణమే చర్యలు చేపట్టి ఎక్కడా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్క ప్రజలకు కూడా, ప్రతి అందరికి కూడా సురక్షిత ప్రాంతాల్లో ఉంచడం, అదేవిధంగా వారికి కావాల్సిన ఆహార పదార్థాలు చేయటం, తర్వాత వాళ్ళని ఒక సేఫ్ సైడ్ ప్లేస్ లో ఉంచడం, దీనిపై అయితే సమీక్ష సమావేశం మొత్తం కూడా దీనిపైన జరిగింది. ఎక్కడా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అధికారులు మొత్తం 24 గంటలు అందుబాటులో ఉంటూ ప్రజలకు క్షేత్రస్థాయిలోనే అందుబాటులో ఉండి వారికి నిరంతరం అందుబాటులో ఉండాలని కూడా ఈ సమీక్ష సమావేశంలో అయితే అధికారులకైతే దిశానిర్దేశం చేశారు.
ధన్యవాదాలు ఈశ్వరాచారి.